అందరికీ ప్రైజ్ the lord and జై భీమ్. నేను రాజేష్ మహాసేన. ఎప్పుడు మతాల గురించి మాట్లాడిన చంద్రబాబు నాయుడు కూడా నిన్న 70 సంవత్సరాల వయసున్న ముసలి చంద్రబాబు నాయుడు కూడా నిన్న క్రైస్తవుల మీద చాలా దారుణంగా విషం కక్కాడు. ఇంతకుముందు బీజేపీ ఆర్ఎస్ఎస్ మాత్రమే క్రైస్తవుల్ని ముస్లింలని టార్గెట్ చేసేవి. అలాంటిది ఇప్పుడు జనసేన, అలాగే వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, రఘురామకృష్ణరాజు, పరిపూర్ణానంద, చిన్నజీయర్ స్వామి, గరికపాటి నరసింహారావు ఇలాంటి వాళ్ళు చాలామంది క్రైస్తవ మీద విషం కక్కడానికి కారణం నాకు ఒకటే అనిపించిందండి. ఎన్ని మాట్లాడినా ఎవడొచ్చి విమర్శించినా క్రైస్తవుల నుంచి ఎవడో ఖండించకపోవటం. నేను కల్వరి సతీష్ కుమార్ గారిని కొన్ని ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నాను ఈ కారణంగా. అయ్యా సతీష్ కుమార్ గారు, మీ సంఘానికి 1,00,000 మంది వస్తారు, 90,000 మంది వస్తారని మీరు చెప్తా ఉంటారు. వాళ్ళందరి తరపున అడుగుతున్నాను, క్రైస్తవులు ఈ రోజున అవమానాలు పడ్డానికి, క్రైస్తవులు దొంగలుగా అందరి చేత ఈ అపనిందలు పడ్డానికి కారణం ఒకటే కారణం అండి. ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ అనేది క్రైస్తవుల మీద ద్వేషం కాదు. వాళ్ళకి ఒక వ్యక్తిని మతం మార్చడం ద్వారా ఆ దేవాలయాలకి బాపనోళ్ళకి వచ్చే ఆదాయం పడిపోతుంది. అట్ the same time ఆ ఆదాయం ఈ క్రైస్తవ పాస్టర్లకు వచ్చేస్తుందని వాళ్ళ ఏడుపు. అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ ఏడుపు అంతా కూడా పాస్టర్ల మీదే. అంటే ఇంకొకటి, ఈ మతం మారడం వల్ల కుల వ్యవస్థ వర్ణ వ్యవస్థ కూడా పోతుంది, మా కింద బతకడానికి ఎవరు ఉండరు, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు మతం మారకూడదు అనేది ఇంకొక బాధ. మొదటి బాధ అయితే ఆదాయం కోసమే. చాలా మంది అనుకుంటారు ఆర్ఎస్ఎస్ బీజేపీ క్రైస్తవుల మీద దుష్ప్రచారం చేస్తుందని. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే క్రైస్తవుల మీద దుష్ప్రచారం చేయడానికి, మత మార్పిడి అడ్డుకోవడానికి బ్రాహ్మణులు సృష్టించిన శక్తులే ఆర్ఎస్ఎస్ బీజేపీ. అడ్డుకోవడం కొరకు మాత్రమే ఆర్ఎస్ఎస్ని బీజేపీని సృష్టించారు. అంతేకాని ఆర్ఎస్ఎస్ బీజేపీ వచ్చిన తర్వాత జరుగుతున్న అన్యాయాలను బట్టి వాళ్ళు తిరగబడట్లేదు ఎప్పటి నుంచో. అయితే వాళ్ళ బాధ అంతా పాస్టర్ల మీదే. సో పాస్టర్ల మీద వాళ్ళ ద్వేషాన్ని ఈ రోజున సాధారణ క్రైస్తవుల మీద, అమాయకమైన విశ్వాసుల మీద, పేద పాస్టర్ల మీద చూపించేస్తున్నారు. దానికి నేను కల్వరి సతీష్ కుమార్ గారిని దానికి దీనికి ఏంటి సంబంధం అని అనిపించవచ్చు. నేను అడుగుతున్నాను సతీష్ గారు, మీరు బైబిల్ తగలబెట్టినప్పుడు మీరు పట్టించుకోలేదు, మీరు మాట్లాడలేదు. స్వామి గారైన ఒక పాస్టర్ గారిని చంపబోయినప్పుడు మీరు మాట్లాడలేదు, దాన్ని ఖండించలేదు. చాలా మంది పాస్టర్ల మీద దాడులు జరుగుతున్నా మీరు చూస్తూనే ఉంటారు, మౌనం వహిస్తూనే ఉంటారు. చర్చిలు కూలుస్తున్నా మీరు మాట్లాడరు. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు ఎవరైతే బీజేపీ, ఆర్ఎస్ఎస్, తెలుగుదేశం, జనసేన, అలాగే వైఎస్ఆర్సీపీ, రఘురామకృష్ణరాజు, పరిపూర్ణానంద, చిన్నజీయర్ స్వామి, గరికపాటి నరసింహ ఇలాంటి వాళ్ళందరూ కూడా క్రైస్తవులు దొంగలు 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 అంటున్నా మీరు ఎవ్వరూ మాట్లాడరు. ఒక వ్యక్తిని పదే పదే దొంగ అంటున్నా అవతలుడు ఖండించలేదంటే సమాజం అది నిజంగా దొంగేమో అనుకుంటుంది. కాబట్టి క్రైస్తవ పెద్దలుగా మీరు ఎందుకు వీటిని ఖండించట్లేదు? అయితే మీరు ఒక మాట చెప్తారు, మేము ప్రార్థన చేస్తాము, అంతా దేవుడే చూసుకుంటాడు, ఆయనే నడిపిస్తాడు కదా అనే మాటే చెప్తారు మీరు, నాకు తెలుసు. అయితే ఇదే పరిస్థితిలో మీది కడపలో ఒక ల్యాండ్ డిస్ప్యూట్ వచ్చింది, మీరు కొనుక్కున్న ల్యాండ్.
ఆ ల్యాండ్ డిస్ప్యూట్ వచ్చి ఎవడో ఆక్రమించుకుంటున్నప్పుడు బీజేపీ వాడు, మీరు ఎందుకు ఇలా మౌనం వహించి ప్రార్థన చేసుకుంటూ ఉండలేదు? ఎందుకు అక్కడికి లాయర్లు పంపించి చట్టపరంగాను అలాగే పోలీసులు కేసు పెట్టి ఎందుకు న్యాయపరంగా మీరు అంత గట్టిగా ప్రయత్నించారు? అదొకటి. రెండోది, ఎవరో ఒక కుర్రోడు మిమ్మల్ని విమర్శించాడు అని చెప్పే కారణంతో మీరు అతని మీద పరువు నష్టం దావా వేశారు, అతనికి నోటీసులు పంపించారు. అంటే యేసు ప్రభు దేవుడు ఆస్తులు పోతే మీరు పట్టించుకోరు, మీ ఆస్తులు పోతుంటే మాత్రం మీరు లీగల్గా యాక్షన్ తీసుకుంటారు. దేవుణ్ణి బైబిల్ని దూషిస్తుంటే మీరు పట్టించుకోరు, ప్రార్థన చేస్తామంటారు. మిమ్మల్ని ఎవరన్నా పర్సనల్గా దూషిస్తే మీరు పరువు నష్టం దావా వేస్తారు. ఇది స్వార్థంగా అనిపించట్లేదా సతీష్ కుమార్ గారు? నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అనే ఆ వాక్యాన్ని మీరు పాటిస్తున్నట్ట అండి? మీ సాటి పాస్టర్ల మీద దాడి జరిగినా మాట్లాడరు, ఇతర సంఘాల మీద దాడి జరిగినా మాట్లాడరు, కానీ మీ సంఘం మీదకి వచ్చేటప్పటికి మీరు అంత గట్టిగా చర్యలు తీసుకుంటాం అంటే ఇది నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించడం అంటారా? నేను మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే, మీరు బాడీ ఆఫ్ క్రైస్ట్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేశారు. క్రైస్తవులకి పాస్టర్లకి ఎక్కడికైనా అన్యాయం జరిగితే మా బాడీ ఆఫ్ క్రైస్ట్ వచ్చి మిమ్మల్ని ఆదుకుంటుందని చెప్పారు. వైజాగ్లో పెద్ద మీటింగ్ పెట్టారు. అఫ్కోర్స్ ఆ మీటింగ్కి కూడా మీరు కానుకలు వసూలు చేశారు. దీనికి ఇన్ని లక్షలు ఖర్చు అయింది, మీరు అందరూ కానుకలు ఇవ్వండి అని ప్రజల కోసం పోరాడతామని చెప్పి కూడా దానికి కూడా కానుకలు వసూలు చేశారు. కానీ ఆ తర్వాత మీరు ఆ బాడీ ఆఫ్ క్రైస్ట్ నుంచి చేసింది ఏంటండి? సుబ్బరామమ్మ అని ఒక ఆవిడ చనిపోయినప్పుడు మాత్రం అక్కడికి నలుగురు ఐదుగురు పంపించారు. వాళ్ళు జస్ట్ బ్లాక్ డ్రెస్లు వేసుకుని అటు ఇటు తిరిగి వెళ్ళిపోయారు. మరి అప్పటి నుంచి క్రైస్తవుల మీద దాడులు జరగలేదా? క్రైస్తవులను ఎవరు విమర్శించట్లేదా? ప్రతి అడ్డమైన మూలలో ఉన్న ముసలోడు కూడా కర్రెట్టుకుని వచ్చేస్తున్నాడు ఈ రోజు క్రైస్తవుల మీదకి. అంత దుష్ప్రచారం వాళ్ళు చేస్తుంటే రేపు పొద్దున ఎవరైనా బైబిల్ పట్టుకుని రోడ్డు మీద వెళ్తుంటే రాళ్ళు ఇచ్చి కొట్టే పరిస్థితి ఉంది, చర్చిల మీద దాడులు చేసే పరిస్థితి ఉంది. మీ చర్చ ఒకటే బాగుంటే మీరు సేఫ్గా ఉన్నట్టు అనుకుంటున్నారా? ఇది స్వార్థం కాదా సతీష్ కుమార్ గారు? నేను ఇది మొట్టమొదటి ప్రశ్న సతీష్ కుమార్ గారిని అడుగుతున్నాను. ఇక నుంచి ఇంకా చాలా మంది పాస్టర్లు ఉన్నారు ఇలాగే. మీరు అక్కడ చర్చిల్లో చేసే వ్యాపారం కానీ, లేకపోతే అక్కడ ఆయిల్ అమ్మటం కానీ, కర్చీఫ్లు అమ్మటం కానీ, అవి బేస్ చేసుకుని ఆర్ఎస్ఎస్, బీజేపీ ఇలాంటి వాళ్ళు ఇక్కడున్న పేద పాస్టర్లను అవమానిస్తున్నారు సార్. తినడానికి తిండి కూడా లేకుండా సైకిల్ వేసుకుని, మోటార్ బైక్ వేసుకుని వెళ్ళి సువార్త చేస్తున్న పేద పాస్టర్లు మీ వల్ల అవమానాలు పడుతున్నారు. అక్కడ మీరు తిరిగే బెంచ్ కార్లు లేకపోతే బిఎండబ్ల్యూల వల్ల ఇక్కడున్న క్రైస్తవులకు విదేశాల నుంచి డబ్బు వచ్చేస్తుందని ఇక్కడున్న క్రైస్తవులు అవమానాలు పడుతున్నారు సార్. దీనికి కారణం మీరు. యేసు ప్రభు పేరు చెప్పుకుని ఈ రోజున ఇన్ని కోట్ల కోట్ల అధికారులుగా మీరు తయారయ్యారు. అది దేవుడి దయవల్ల తయారయ్యారు. కానీ ఇప్పుడు దేవుడికి అవమానం జరుగుతుంటే మీరు ఎందుకు రారు? ఎందుకు చిన్న చిన్న విగ్రహాలు దాడి జరిగిన పెద్ద పెద్ద పీఠాధిపతులు వచ్చి వాళ్ళ పౌరుషాన్ని వాళ్ళు చూపిస్తున్నప్పుడు అది తప్పే. నేను అన్నది విగ్రహాల మీద ఎవరు దాడి చేసినా తప్పే. వాళ్ళు అలాగ చూపించడం వాళ్ళ తెగువ నాకు నచ్చింది. పీఠాధిపతులు నేను అప్రిషియేట్ చేస్తున్నాను వాళ్ళ సంఘాన్ని. ఎందుకంటే ఆ దేవుడు వాళ్ళకి జీవనాధారంగా ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఆ దేవుడికి ఏదైనా అవమానం చేస్తే వాళ్ళు రోడ్ల మీదకి వస్తున్నారు. మరి యేసుప్రభు పేరుతో ఇన్ని కోట్ల రూపాయలు మీరు సంపాదించుకున్నారు, ఎంతంత గొప్ప జీవితం దేవుడు మీకు ఇచ్చాడు. మరి అలాంటి దేవుడికి అవమానం జరుగుతున్నప్పుడు, ఇలాంటి పెద్దలందరూ కూడా అవమానిస్తున్నప్పుడు మీరు ఎందుకు నోరు మూసుకుని ఊరుకుంటారని అడుగుతున్నాను నేను.
ఇది మొట్టమొదటి నేను సతీష్ కుమార్ గారిని అడుగుతున్నాను. దీని తర్వాత ఇంకా చాలా మంది పాస్టర్లు ఉన్నారు లేక వాళ్ళందరినీ కూడా అడుగుతాను. ఇది ఫస్ట్ నేను సతీష్ కుమార్ గారిని ఎందుకు అడిగానంటే, సతీష్ కుమార్ గారు అంటే నాకు అభిమానం, ఆయన మాటకు వాల్యూ ఉందని నేను నమ్ముతాను. ఆయనకి అమెరికా నుంచి అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఆయనతో మాట్లాడాడు, ఆయన అంటే అభిమానం నాకు తెలుసు. కాబట్టి ఇలాంటి వ్యక్తి మాట్లాడితే, ఖండిస్తే అది అమెరికా వరకు వెళ్ళొచ్చు. అక్కడి నుంచి కూడా ఇక్కడ ఉన్న నాయకులకి ఎందుకు మీరు మత సహనం కలిగి ఉండట్లేదు, మత సామరస్యం ఎందుకు కలిగి ఉండట్లేదు అని అక్కడి నుంచి వస్తుంది వార్నింగ్లు. అది చేయించగలిగిన సమర్థత ఉండి కూడా ఈ రోజున ఏమీ లేకుండానే ప్రాణాలను గాల్లో పెట్టి అసలు మాకేం కావాలంటే మేము క్రైస్తవుల గురించి, యేసు ప్రభు గురించి, లేకపోతే పాస్టర్ల గురించి పోరాడడానికి దేవుడి పేరు మీద మేము ఏమన్నా మాకేమైనా ఆదాయం వస్తుంది ఎక్కడి నుంచైనా? ఎవడైనా ఒక రూపాయి ఇస్తాడా మాకు? అయినా మేము ఇంత రిస్క్ చేసి ఒక సాధారణ విశ్వాసులుగా మహాసేనలు ఇంతమంది పోరాడుతూ ఉంటే యేసు ప్రభు పేరు మీద ఇంత ఇంత సామ్రాజ్యాలు నిర్మించుకున్న మీరు ఇన్ని అవమానాలు జరుగుతున్నా మీరు మాట్లాడకపోవటం ఎంతవరకు న్యాయం? మీకు సమస్య వస్తే అన్ని రకాల చట్టాలని, అన్ని రకాల పద్ధతుల్ని మీరు వాడేసుకుంటారు. యేసు ప్రభు మీద లేకపోతే క్రైస్తవుల మీద అన్యాయం జరుగుతున్నప్పుడు మీ చర్చికి వచ్చే వాళ్ళకి రిజర్వేషన్లు తీసేస్తున్నాం అంటే మీరు మాట్లాడరు. మీ చర్చికి వచ్చే వాళ్ళకి రాయితీలు కట్ చేస్తున్నాం అంటే మీరు మాట్లాడరు. ఏమనంటే మీరు ప్రేయర్ చేసుకోండి దేవుడే చూస్తాడంటారు. మరి మీరెందుకు ఏ ఒక్క వారం కూడా మీరు కానుకలు వద్దు నన్ను దేవుడే పోషిస్తాడని ఎందుకు అంటలేదు? ప్రతి వారం కానుకల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? యేసు ప్రభు ఎక్కడైనా ఇంత పెద్ద పెద్ద మందిరాలు కట్టి, ఏసీ మందిరాలు కట్టి ఆయన సువార్త చేశాడా? అందరూ యేసు ప్రభుని పోలి నడవాలంటారు. ఎవరైనా చేశారా? యేసు ప్రభు ఎక్కడైనా చేశాడా అలాగా? పౌలు గారు కూడా తన డేరాలు తను కుట్టుకుంటూ, తన డబ్బు తను సంపాదించుకుంటూ తను సువార్త చేశాడని ఉంది. మరి ఆ వాక్యాన్ని ఎవరు పాటించరా? ఒక చెంప కొడితే రెండో చెంప చూపించనేది అది ఒక్క వాక్యమే చెప్తారా మీరు? వాళ్ళకి తలుచుకుంటే యేసు ప్రభు కానీ పౌలు గారికి కానీ రాజులు రథాలు అరేంజ్ చేయరా ఆ రోజున? వాళ్ళకి పెద్ద పెద్ద కట్టడాలు కట్టమంటే కట్టివరా? వాళ్ళు చేసుకోలేకనే అదంతా. అయ్యేమి మనం బైబిల్లో పాటించం. కానీ బైబిల్లో మనకు నచ్చింది ఒకటే, ఎదుటోడికి కష్టం వస్తే ఒక చెంప కొడితే రెండో చెంప చూపించండి అని సలహా ఇవ్వటం, మనకి కష్టం వస్తే మనం ఎంత దూరం అన్నా సరే పోరాడటం తప్పు కదండి ఇది. మనం దేవుడు చెప్పిన దానికి వ్యతిరేకం ఇది. నీకు కష్టం వస్తే ఒక చెంప కొడితే రెండో చెంప తినాలి, ఎదుటోడికి కష్టపడితే కష్టం వస్తే మన ప్రాణం పెట్టబద్దులమై ఉండాలి. సతీష్ కుమార్ గారితో నేను ఆయన మీద ఉన్న అభిమానంతోనే ఈ ప్రశ్న రికార్డ్ చేశాను. ఇలాంటి పాస్టర్లు ఇంకా చాలా మంది ఉన్నారు. పెద్ద పెద్ద పాస్టర్లు ఎంత అన్యాయం జరిగినా నోరు మెదపకుండా వాళ్ళ ఆదాయం కోసం బ్రతికే పాస్టర్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రశ్నిస్తాను. ఎందుకంటే మీ వల్ల, ఈ కార్పొరేట్ పాస్టర్లు అని చెప్పబడుతున్న కోటీశ్వర్లు అని ఈ పాస్టర్ల వల్ల నిజంగా సేవ చేసే, సువార్త చేసే ఎంతో మంది పేద పాస్టర్లు ఈ రోజున అవమానపడుతున్నారు. ఎంతో మంది విశ్వాసులు, అమాయకమైన విశ్వాసులు అవమానాలు పడుతున్నారు మీరు ఖండించకపోవటం వల్ల. నిజంగా ఈ రోజున హిందూ సమాజం అంతా, సామాన్యమైన హిందువులందరూ కూడా ఇన్ని మాటలు మాట్లాడుతున్న వీళ్ళు ఖండించట్లేదంటే నిజంగా దొంగలు, వీళ్ళకి నిజంగానే ఎక్కడి నుంచో నిధులు వస్తున్నాయి, ఎక్కడి నుంచో కోట్లాది రూపాయలు వస్తున్నాయని చెప్పి ఈ రోజు క్రైస్తవులందరినీ కూడా తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి ఉంది.
మీరు ఖండించకపోతే ఖచ్చితంగా మేము ఇక్కడి నుంచి మేము ఆర్ఎస్ఎస్లతో బీజేపీతో చేయడం కాదండి. యేసుప్రభు పేరు చెప్పుకుని ఎవరైతే ఎదిగారో, ఎవరైతే యేసుప్రభు పేరుతో ఇప్పటికి ఇంకా కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారో మేము వాళ్ళని ప్రశ్నించడం మొదలు పెడుతున్నాం. కాబట్టి ఇది మొదటి ప్రశ్న. ఇంకా బలమైన ప్రశ్నలు, ఇంకా పదునైన ప్రశ్నలు కూడా వస్తాయి. కాబట్టి పాస్టర్లు అందరూ, పెద్ద పాస్టర్లు అనబడుతున్న వాళ్ళు ఇప్పటికైనా కానీ క్రైస్తవుల మీద జరుగుతున్న ప్రతి అన్యాయాన్ని ఖండించాల్సిందిగా హృదయపూర్వకంగా మేము మహాసేన నుంచి కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.